హాయ్ ఫ్రెండ్స్, ఫస్ట్గా బ్రో అయితే మన దగ్గరికి వచ్చేసాడు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన బ్రో పేరు ఏదో తెలుసుకుందాం. బ్రో, మీ పేరు?
కార్తీక్.
మీరు ఎన్ని రోజుల నుంచి మనం సబ్స్క్రైబ్ చేస్తున్నారు, ఫాలో చేసి రెడీగా ఉన్నారు?
స్టార్టింగ్ నుంచి చూస్తా ఉన్నాను.
సో మన వీడియోస్ ఎలా ఉంటాయి బ్రో?
బాగుంటాయి.
సో ఈరోజు మీరు వచ్చారు కదా, సో మీకు కావాల్సిన ఐటమ్ అయితే నేను ఈ రోజు అయితే తినిపిస్తాను. సో రెడీగా ఉండండి. ముందుగా ఎవరైతే ఇద్దరు వస్తారో వాళ్ళకైతే స్పెషల్ ఆఫర్ అని చెప్పాను కదా.
అవును.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మన బ్రో కార్తీక్ బ్రో వచ్చారు. సో సెకండ్ పర్సన్ ఎవరో చూద్దాం మరి. హాయ్ బ్రో, ఏం బ్రో మన వీడియో చూసి వచ్చావు ఇక్కడికి? మనల్ని ఎప్పటి నుంచి ఫాలో అవుతున్నాం, సబ్స్క్రైబ్ చేసుకుని రెడీగా ఉన్నాం.
3 మంత్స్ నుంచి అన్న.
అవునా, నీ పేరు?
నా పేరు బషీర్ అన్న.
ముందుగా అయితే మన కార్తీక్ బ్రో, అశోక్ అలీ బ్రో, బషీర్ బ్రో అయితే వచ్చారు. కాకపోతే మన కార్తీక్ బ్రో ఈరోజు శనివారం కాబట్టి నాన్ వెజ్ అనేది తినడంట. సో వీళ్ళిద్దరినైతే ఈరోజు మనం హైదరాబాద్ కచ్చి దమ్ బిర్యానీ దగ్గరికి తీసుకుని వెళ్తున్నాము. టేస్ట్ ఎలా ఉందో మన వీడియో చివరిలో చెప్తారు, మీరు రెడీగా ఉండండి. బ్రో టేస్ట్ ఎలా ఉంది?
బాగుంది బ్రో, సూపర్ ఉంది బ్రో.
ఓకే ఫ్రెండ్స్, మన బ్రో ఇద్దరైతే తింటున్నారు, చూస్తున్నారు కదా. ఇది మన కంటెంట్, taste మీది ఖర్చు నాది. ఈ ఛాన్స్ని మాత్రం అసలు మిస్ అవ్వకండి, ప్లీజ్ don't miss it. ఈరోజు హంటింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. సో రేపు మళ్ళీ మనం వేరే ప్లేస్లో నుంచుందాం. సో ఈ లోపు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో, అలా మన ఇన్స్టా పేజ్ని ఫాలో అవ్వలేదు, రెడీగా ఉండండి. రేపు వేరే వీడియోలు కలుద్దాం. అప్పటి వరకు thank you.